Jagan వస్తున్నాడని తెలిసి పల్లెలన్నీ కదులుతున్నాయి. పల్లెల్లో ఉన్న ప్రజలందరూ కూడా Jagan ని చూడాలి, Jagan ఏం చెబుతారో వినాలి, ఒక్కసారి Jagan ముఖంలో ఆ చిరునవ్వు చూడాలి అని మహిళల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, యువత దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా పల్లె ప్రాంతాల నుంచి కదిలి వచ్చారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వచ్చిన ఆ జన సందోహం చూస్తే ఒక్క పొదిలి నియోజకవర్గానికో లేదంటే ఒక్క ప్రకాశం జిల్లాకో పరిమితమైన జనం కాదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేసారని నేను అన్ను, కానీ రాయలసీమ ప్రాంతం మొత్తం నుంచో లేదంటే ప్రకాశం జిల్లా మొత్తం, అంటే ఒక్క జిల్లా నుంచి వచ్చినా అంతమంది జనం ఉన్నారు అంటే ఇంకా మొత్తం రాష్ట్రంలో ఉన్న పల్లెలన్నీ కలి కదిలి వస్తే ఇంకెలా ఉంటుంది? కాకపోతే ఇప్పుడు ఎక్కడో ఉన్న శ్రీకాకుళం జిల్లా వాళ్ళు అయితే ప్రకాశం జిల్లాకైతే రారు. మేబీ ఎవరైనా మరీ అభిమానం ఉంటే రావచ్చు, చెప్పలేం. రారు, రాకూడదని కూడా ఏమీ లేదు ఇక్కడ. ఎందుకంటే అంతమంది జనాన్ని చూస్తే వాళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు లేదంటే ఆ ప్రాంతం వాళ్ళు మాత్రమే అని అనుకోవడానికి వీలైతే లేదు. కానీ అక్కడ ఎక్కువ అందరూ పల్లెల నుంచి వచ్చారనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పల్లె ప్రాంత ప్రజల్లో ఇంకా Jagan మీద ఉన్న అభిమానం, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి అందించిన సేవ ఏదైతే ఉందో, ప్రజలకు అందించిన సంక్షేమం రూపంలో అందించిన సేవ ఏదైతే ఉందో, ఒక విలేజ్ క్లినిక్ కానీ, ఒక సచివాలయం కానీ, ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, గ్రామాల్లో నాడు నేడు పేరుతో అభివృద్ధి చేసిన స్కూళ్ళు కానీ, ఇలా ఒకటని కాదు చెప్పుకుంటా పోతే చాలానే ఉన్నాయి. గ్రామీణ ప్రాంత ప్రజలు ఆ సౌకర్యాలని వాళ్ళు అనుభవించారు, ఆ సౌకర్యాలని ఆ లబ్ధిని వాళ్ళు పొందారు. కాబట్టి Jagan ఏంటో తెలుసు. అందుకే పల్లెలన్నీ కదిలాయి. Jagan వస్తున్నాడని తెలిస్తే ఆ చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న పల్లెలన్నీ కదులుతున్నాయి. పల్లె పల్లె మొత్తం కదిలి Jagan చూడడానికి వస్తున్నాయి. పల్లె ప్రాంత ప్రజలు డబ్బులు ఇస్తే రారు. పల్లె ప్రాంత ప్రజలు బిర్యానీ ప్యాకెట్లకో క్వార్టర్ బాటిల్కో లొంగిపోయి రారు. వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారు. అందులోకి ఇప్పుడు అలాంటి సందర్భం కూడా కాదు. రైతులను పరామర్శించడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కొన్ని పత్రికలు ఏం రాసినాయి, అసలు రైతులనే పరామర్శించలేదు Jagan, అక్కడ ఆ పొగాకుకు సంబంధించిన అధికారులతో మాట్లాడి వచ్చేశారు. ఎందుకు అంటే అక్కడ బాగా నిరసన వ్యక్తం చేశారు, Jagan అడ్డుకున్నారు, Jagan గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు, అందుకని ఏం చేయాలో తెలియక Jagan వెనుతిరిగారు అని కూడా కొన్ని పత్రికలు రాసినాయి. మరి ఈ జనమందరూ ఎక్కడి నుంచి వచ్చినట్టు? వీళ్ళందరూ Jagan గోబ్యాక్ అను అంటే ఆ చేతిలో వైసీపీ జెండాలు ఎందుకు పట్టుకున్నారు? అక్కడ పసుపు జెండాలు కనిపించాలి కదా. పసుపు రంగు జెండాలు చేతితో పట్టుకొనో లేదంటే వేరే పార్టీ జెండాలు చేతితో పట్టుకొని వచ్చి Jagan గో బ్యాక్ అని నినాదాలు చేయాలి కదా. లేదు పార్టీ జెండాలు పట్టుకుంటే రానివ్వరంటే పోనీ ఈనాడు పత్రికలో రాసినట్టు ఆ నల్లబొల్లిని రాసినట్టు నల్ల జెండాలైనా అక్కడ కనిపించాలి కదా. అన్ని బ్లూ జెండాలు, నీలం జెండాలు ఎందుకు కనిపిస్తున్నాయి?
అంటే ఎవరి కుట్ర వాళ్ళది, కానీ జనం మాత్రం Jagan కోసం వచ్చారు. పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి, జనం అందరూ కదిలి వస్తున్నారు Jagan కోసం అని చెప్పడానికి ఇంతకు మించి నిదర్శనం అవసరం లేదు అంటుంది వైసీపీ.